కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రెస్ కాన్ఫరెన్స్. ఆ రెండు కుటుంబాల వల్లే రాష్ట్ర విభజన జరిగింది. 10 ఏళ్లు అధికారాన్ని అనుభవించారు, వేల కోట్లు సంపాదించారు. జగన్ మోడీకి బిడ్డలాంటోడు. మోడీ పర్మిషన్ ఇచ్చి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జగన్ చేత ధర్నా చేయించారు. జగన్ ఎందుకు ధర్నా చేశారు? ఓడిపోయినందుకు ధర్నా చేశారా? సానుభూతి కొరకు ధర్నా చేశారా? ఢిల్లీ ధర్నా వల్ల జగన్ అబాసు పాలయ్యారు. జగన్ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబును కొట్టాడని నిన్న జరిగిన మీడియా సమావేశంలో జగన్ వ్యాఖ్యానించడం అబద్ధం. పెద్దిరెడ్డి, చంద్రబాబు ఇరువురు చదువుకునే రోజుల్లో చెరొక గ్రూపుకు నాయకత్వం వహించేవారు. ఒక్క ఛాన్స్ ఇవ్వమని జగన్ అడిగాడు, ప్రజలు ఇచ్చారు, అంతే. జగన్ పాలనలో SC corporation, ST corporation, minority corporation, OBC corporation నిర్వీర్యమైపోయాయి. YCP పాలనలో నిర్వీర్యమైపోయిన కార్పొరేషన్లను ఏం చేయాలనుకుంటుంది టీడీపీ ప్రభుత్వం? నిధులు ఇస్తారా, ఇవ్వరా? టీడీపీ ప్రభుత్వం వైఖరి ఏమిటి? నిన్న నేను సోషల్ వెల్ఫేర్ సెక్రటరీని కలిశాను. ఎస్సీ కార్పొరేషన్ పరిస్థితి ఏమిటని అడిగితే ఆ అధికారి నోరే కదపలేదు. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కార్పొరేషన్లకు దండిగా నిధులిచ్చి యువతను ఆదుకుంటున్నారు. రైతులు, రైతు కూలీల పరిస్థితి ఆధ్వానంగా ఉంది. ఇందుకు కారకులెవరు? జగన్, చంద్రబాబు సమాధానం చెప్పాలి. మోడీ చంద్రబాబు చెవిలో పువ్వులు పెట్టాడు. అమరావతి, పోలవరం నిర్మాణంకు కేంద్ర బడ్జెట్లో ఒక్క పైసా గ్రాంట్గా నిధులు ఇవ్వలేదు. అమరావతికి 15,000 కోట్లు అప్పిప్పిస్తామని చెప్పడం బీజేపీ ప్రభుత్వ ద్వంద్వ నీతికి నిదర్శనం. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు జరిగిన అన్యాయం గురించి పక్క రాష్ట్రాల్లో నవ్వుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి 7 లక్షల కోట్లు అని ఒకరు, కాదు 13 లక్షల కోట్లు అని మరొకరు చెబుతున్నారు. ఎవరి మాటలు నమ్మాలో జనానికి అర్థం కావటం లేదు. రాష్ట్రం అప్పులపై వాస్తవాలు ప్రజలకు తెలియాలంటే నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేయాలి. చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికల తర్వాత బాహుబలి అయ్యారు.
చెప్పాను. ఆయన 10 సంవత్సరాల నాడు అడిగింది నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు. మా నాయన చచ్చిపోయినాడు హెలికాప్టర్లో పడి, ఒక ఛాన్స్ ఇవ్వమన్నాడు. ప్రజలు కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు. అయిపోయింది, ఆయన చాప్టర్ అయిపోయింది. ఇంకా దాని గురించి నేను మాట్లాడి ప్రయోజనం లేదు. ఎన్డీఏ లేదు, అక్కడ యూపీఏ లేదు.
ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎక్కువ మనకి లాభం చేకూరింది అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఎవరికి?
చెవులో మోడీ చాలా తెలివైనోడు. చంద్రబాబు రెండు చెవులు ఉన్నాయి మనకంటే. ఈ చెవులో ఒక మల్లెపువ్వు, ఆ చెవులో ఒక మల్లెపువ్వు పెట్టి పంపించాడు. ఇదిగో అమరావతి అన్నాడు, అదిగో పోలవరం అన్నాడు. ఏమి ఇచ్చాడు బడ్జెట్? నేను చదివా. నేను ఇస్తాను అప్పు అన్నాడు. వాయి నువ్వేదా ఇచ్చేది, మాకు చాలా మంది ఉన్నారు ఇచ్చేదానికి.
అంటే
కాదు, కావాల్సింది గ్రాంట్. బడ్జెట్ లో 40 లక్షల కోట్ల బడ్జెట్ లో అమరావతికి ఎంత గ్రాంట్ ఇచ్చాడు మోడీ నేను అడుగుతున్నా. ఏం సున్నా ఇచ్చాడు. పోలవరాన్ని పూర్తి అందరూ అంటున్నారు 40 ఏళ్ళుగా పూర్తి పూర్తి అని. అది ఎప్పుడుకో సంపూర్తి నాకైతే తెలియదు. బడ్జెట్ లో ఎంత ఇచ్చాడు? రూపాయి కూడా ఇవ్వలేదు.
మరి బీహార్కి అంత గ్రాండ్గా అని చెప్పారు కదా, మనకి వాళ్ళు మనం ఎక్కువ ఒత్తిడి తేలేకపోతున్నాం.
ఇప్పుడు ఒక మోటార్ బైక్ ఉందా? మోటార్ బైక్ నడిపేది రెండు చక్రాలు, ముందు చక్రం వెనక చక్రం. ఈ రెండు చక్రాలను జాగ్రత్త చేసుకొని గాలి కొట్టుకొని పోతా ఉన్నాడు వాడు. ఈ రెండు చక్రాలు గాలి కొడుతున్నాడు కానీ గాలి ఎక్కడం లేదు. ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏమీ ఎక్కలేదు.
సార్, ఇప్పుడు దీని మీద మీ యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ పార్టీ పరంగా కానీ మీ పరంగా కానీ యాక్షన్ ప్లాన్.
అయ్యా, దీనిపైన అజిటేషన్ స్టార్ట్ చేస్తాం ప్రతి జిల్లా కేంద్రంలో. నేను రేపు సోమవారం వెళ్ళి మా తిరుపతిలో ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తున్నాం 12 గంటలకి సోమవారం 29వ తేదీ. అంటే ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జరుగుతాం. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొచ్చింది ఇందిరాగాంధీ, కాంగ్రెస్ పార్టీ. మరి అదే విధంగా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేదానికి మేము గట్టిగా కృషి చేస్తాం.
మీరు సింగిల్ గా చేస్తున్నారా, కాంగ్రెస్ పార్టీగా చేస్తున్నారా?
మేము సింగిల్గా చేసినా మా పార్టీ ఎస్సీలకు అంకితమైనటువంటి పార్టీ, ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ, అంటరానితనాన్ని తీసేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ పార్టీ తరఫున దేశం మొత్తం మేమందరం ప్రయత్నం చేస్తాం. రాహుల్ గాంధీ కొనుక్కొని మరి మీ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దాకా విశాఖపట్నంలో అయినాడు.
మోహన్ గారు, ఇప్పుడు మీరు విభజన రెండు కుటుంబాల వల్ల జరిగింది.
పత్రాలు.
ఆ రెండు కుటుంబాల గురించి ఏంటనేది వేరే వేరే విషయం. కాంగ్రెస్ కి దానికి సంబంధం లేదనేది మీ భావన వ్యక్తమైంది.
ఏమి చేస్తామా?
అయితే 2014కి కాంగ్రెస్ ఉన్న వైభవం విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు కోల్పోయింది?
కోల్పోవడానికి కారణం ఇద్దరే, రెండు కుటుంబాలు కారకులు. ముందు ఒక ఆయన పొడిచాడు, వెనక ఒక ఆయన పొడిచాడు. మేము నష్టపోయినాం. మేము పార్టీలో పోటీ చేస్తే మాకు డిపాజిట్లు రావటం లేదు. ఎంతో నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎందుకు ఆగిపోయింది? ఎవరు ఆపారు? జగన్మోహన్ రెడ్డి ఆపాడు.
నిన్న ఎస్సీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాను, ఆయన అడిగితే ఆయన నోరే తెరవలే, పెదవు కదలటం లేదు. ఎందుకు ఆపేరా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే, నేను నిన్ననే వచ్చాను సార్, ఈ సీటు కట్టాను. అన్యాయం జరిగిపోయింది. పక్కన రాష్ట్రంలో స్టాలిన్ ఇస్తున్నాడు, ప్రతి ఎస్సీ నేనంటే 1 లక్ష రూపాయలు ఇస్తున్నాడు. ఇక్కడ ఏమిస్తున్నారు? ఎస్సీ మన కర్ణాటకలో ఇస్తున్నారు. ఎందుకు ఇక్కడ రావటం లేదు? ఎస్సీలకు పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తుంది అని తెలియజేస్తుంది.
సరే, ఎన్డీఏ మీద జగన్మోహన్ రెడ్డి చేసే పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందా చేయదా?
అయ్యా, ఆయన మోడీకి బిడ్డలాంటి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు. ఆయన పంపించినాడు, నువ్వు కాసేపు కూర్చోవా ధర్నాలో, ఆయనే పర్మిషన్ ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చి కోసం పెట్టాడు. ఇదంతా డ్రామా, మోడీ జగన్ లాగే డ్రామా. దీన్ని స్పందించాల్సిన అవసరం లేదు.
సార్, ఇప్పుడు ధర్నాలు చేస్తా ఉంటున్నారు. మరి పిసిసి కలుసుకొని పోయి ఒక ప్రణాళికబద్ధంగా ఏమన్నా ఏంటి అన్నారు?
అయ్యా, మాకు ఇంకా కార్యవర్గం ఇంకా తీసేశారు. కార్యవర్గం వచ్చిన తర్వాత ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం.
శ్వేతపత్రాల మీద ఏంటి సార్?
ఆయా శ్వేతపత్రాలు, వైట్ పేపర్లు, న్యూస్ పేపర్లు ఏదో రాస్తున్నారు. ఏముందారా? ఈయన 7 లక్షల కోట్లు అప్పు అంటాడు, ఆయన 13 లక్షల కోట్లు అప్పు అంటాడు. వీళ్ళిద్దరు మాటలు ఎవరు నేను నమ్మాలా? నిజ నిర్ధారణ కమిటీ వేయమని నేను చంద్రబాబు నాయుడు మీ తరఫున డిమాండ్ చేస్తాను. ఆయన 7 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయంటాడు, ఇది 13 లక్షలు అంటారు పై కేసులో. ఏది నిజం ఇందులో? వాళ్ళు నిజం చెప్తున్నారా, వీళ్ళు నిజం చెప్తున్నారు? నిజ నిర్ధారణ కమిటీ వేయమని కోరుకుంటున్నా. పోలవరం ప్రాజెక్టు పైన గత 20 సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు ఎంతెంత ఖర్చు పెట్టారంటే చంద్రబాబు నాయుడు నోరే తెరవటం లేదు. మాట్లాడితే ఢిల్లీ వెళ్తున్నాడు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు గురించి. 50 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఆయన రామారావు కూతుర్ని చేసుకున్నప్పుడు అదృష్టవంతుడులే అని అనుకున్నా. నేను ఆయన మొన్న ఎలక్షన్ తర్వాత ఇంత అదృష్టవంతుడు నేను అనుకోను. నేను మొన్న తిరుపతిలో అన్నాను, మా చంద్రబాబు నాయుడు బాహుబలి అయినాడంటే అందరూ చప్పట్లు కొట్టారు. నువ్వు మోడీ దగ్గరికి ఈయన పోవాల్సిన పనిలే, మోడీ రేపు రా ప్రెస్ క్లబ్ లో నేను ఉంటాను విజయవాడలో పరిగెత్తుకొని వస్తాడు. పరిస్థితి అతనికి మారింది. కానీ మోడీ మాత్రం మహా తెలివిపరుడు. చంద్రబాబు నాయుడు చెవులో దూరిపోతాడు. ఆయన ఏమి ఇచ్చాడు మన బడ్జెట్? నేను పరిగెత్తే ఎంత ఎత్తుకొస్తాడో మనం చూద్దాం.
సార్, ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముద్దాయిలే ముఖ్యమంత్రిగా ఉన్నారు అని వాదన వినిపిస్తుంది.
అయ్యా చెప్పండి. ముద్దాయిలు ఎవరు ముఖ్యమంత్రి?
కేసుల్లో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి.
నేను ఇప్పుడు చెప్పాను కదా, రెండు కుటుంబాలు రాష్ట్రాన్ని విభజించాయని. మళ్ళా దాన్ని ఎందుకు ఇది నేను చెప్పాను కదా, ఆ ఒక సినిమా యాక్ట్రెస్ పంపించింది. ఇప్పుడే మీకు గుర్తుంటది, ఇప్పటికి చూడండి. దీనివల్ల బాగుపడ్డారు ఎవరు? లక్షల కోట్లు సంపాదించుకుంది ఎవరు? రెండు కుటుంబాలు.